నా బంగారు తల్లి సమంత, నీకు చేసిన అన్యాయం వల్లే మా కుటుంబానికి శాపంగా మారి ఈరోజు కన్నీళ్ళు పెట్టుకుంటుంది. నీకు ఎంత అన్యాయం చేశామో ఈ రోజు మాకు తెలుస్తుంది. ఆ దేవుడు మాకు శిక్ష వేశాడు. అందుకే ఈ రోజు మేము బాధపడుతున్నాం మా కుటుంబం అంతా కలిసి. బిడ్డను కోల్పోయిన శోభిత కోడలు ప్రెగ్నెన్సీపై అయితే ఎమోషనల్ అవుతూ కన్నీళ్ళు పెట్టుకుంటూ రావడం జరిగింది అక్కినేని అమల. అయితే ఈ మధ్య కాలంలో శోభిత ప్రెగ్నెంట్ అంటూ సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. అయితే శోభిత నాగ చైతన్యలు అయితే ప్రేమించుకుని పెద్దల సమక్షంలో ఎంత అంగరంగ వైభవంగా పెళ్లి చేసుకున్నారో మనందరికీ తెలిసిందే. అయితే వీరిద్దరికి పెళ్లి అయినప్పటి నుండి ఎన్నో కాంట్రవర్సీలో అయితే ట్రోలింగ్స్లో నిలుస్తూ ఉన్నారు నాగ చైతన్య, శోభిత. అయితే ఆనాడు సమంతకి చేసిన పనులు ఈ రోజు శోభిత చేస్తే ఏ ఒక్కరూ విమర్శించలేకపోతున్నారు. శోభితకి అన్ని రకాల ఫ్రీడమ్స్తో పాటు సినీ ఇండస్ట్రీలో కూడా తనకు అవకాశాలు వస్తే చెయ్యొచ్చు అంటూ అక్కినేని కుటుంబం చెప్పినప్పటికీ తనకి పెద్దగా అవకాశాలు వస్తుందో లేదో ఇండస్ట్రీలో. ఎందుకంటే శోభిత ఆల్రెడీ ఫ్లాప్ హీరోని అని అందరికీ తెలిసిందే. అయితే అటువంటి శోభిత మొత్తానికి ఇంటికి శ్వాసతో అవుతూ పూర్తిగా బ్రేక్ ఇచ్చేసింది లాంగ్ టైం. తన గుడ్ న్యూస్ని అయితే సోషల్ మీడియాలో అనౌన్స్ చేసడం కూడా జరిగింది. అయితే తల్లి కాబోతున్న శోభిత అంటూ ఎన్నో వార్తలు వచ్చినప్పటికీ కూడా వాటి అన్నిటిని నెటిజన్స్ కొట్టు పాడేస్తూ వచ్చేసారు ఇప్పటి వరకు. కానీ ఎప్పటికప్పుడు శోభిత బేబీ బంప్ ఫొటోస్ సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి. అయితే అక్కినేని ఇంట్లో అయితే కుటుంబ సభ్యుల మధ్యన నెలలు నిండిన శోభితకి అయితే ఘనంగా సీమంతపుల వేడుకలు కూడా జరిపించడం జరిగింది. అయితే త్వరలోనే పన్నెండు బిడ్డకి జన్మని ఇచ్చి అక్కినేని కుటుంబానికి వారసుని ఇస్తుంది అనుకునే లోపల అక్కినేని కుటుంబంలో విషాదం చోటు చేసుకోవడం జరిగింది. ఇంకా శోభిత పన్నెండు బిడ్డను కోల్పోవడం జరిగింది. ఇంకా శోభిత బిడ్డను కోల్పోవడంతో శోభిత ప్రెగ్నెన్సీపై అయితే అక్కినేని అమల అయితే ఎమోషనల్ అవుతూ కన్నీళ్ళు పెట్టుకుంటూ రావడం జరిగింది. ఆనాడు సమంతకి చేసిన అన్యాయం వల్ల ఈ రోజు మా కుటుంబానికి శాపంగా మారి ఈ రోజు మా కుటుంబం అంతా బాధపడుతుంది. ఆ దేవుడు మాకు శిక్ష వేశాడు. సమంతకి చేసిన అన్యాయం ఎంత చేసాం ఈ రోజు మాకు తెలుస్తుంది అంటూ బిడ్డను కోల్పోయిన శోభిత ప్రెగ్నెన్సీపై ఎమోషనల్ అవుతూ కన్నీళ్ళు పెట్టుకుంటూ రావడం జరిగింది అక్కినేని అమల.